ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తోందా? అందుకే దుష్ట చతుష్టయం పేరుతో మీరే నన్ను రక్షించాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను జగన్మోహన్ రెడ్డి వేడుకుంటున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తోందా? అందుకే ఏ సభకి వెళ్ళినా కానీ ఆయన దుష్ట చతుష్టయం అనేటువంటి ఒక స్లోగన్తో ఆయన ఒక్కడే ఉన్నట్లు, ఆయన ఒంటరి అయిపోయినట్లు సింపతి గెయిన్ చేసేందుకు నేను ఒక్కడనే ఉన్నాను, మీరే నన్ను రక్షించాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను వేడుకుంటున్నాడా అంటే ఏం చెప్తారు మేడం?
ఆయన ఎన్నికలు వచ్చిన ప్రతిసారి లేదు ఒక కీలకమైన సమయాల్లో ఒక స్ట్రాటజీ ఫాలో అవుతూ ఉంటాడు. ఇంతకు ముందంతా కూడా తండ్రి లేని బిడ్డ, రాజన్న బిడ్డ మీ ముందుకు వచ్చారు, మీరేం చేసుకుంటారో మీరే చేసుకోండి అని తల్లి చేత చెప్పించాడు. గుర్తుండే ఉంటుంది సభల్లో, మీ చేతుల్లో పెడుతున్నాను బిడ్డని, మీరే ఏం చేస్తారో చేసుకోండి అని.
అవును, మీ చేతుల్లో పెడుతున్నాను,
అంటే ఒక రకమైన జాలి కథలు, మనుషుల్లో ఎక్కడో ఉండే కొన్ని కొన్ని సున్నితమైన విషయాలు ఉంటాయి, ఆ సున్నితమైన అంశాలు ఉంటాయి. వాటి దగ్గరికి వెళ్ళి వాటిని నిద్రలేపి దాన్ని కనెక్ట్ చేయాలని చూడటం, అవన్నీ చేసుకుంటూ వచ్చారు. సో రాజకీయాల్లో ప్రచారాస్త్రాల్లో రకరకాల విషయాల్ని ఎన్నుకుంటారు. ఇది ఎన్నికల విషయాలకు సంబంధించి అందులో భాగం.
అవును
కానీ మామూలుగా అయితే ఎన్నికల్లో ఏం చెప్పుకుంటారంటే ఎవరైనా నేను మీకు ఇచ్చేస్తాను, పాత వాళ్ళు ఇది చేయలేదు, నేను ఇచ్చేస్తాను, నన్ను ఎన్నుకోండి అని చెప్తారు. మామూలుగా జరిగేది అది.
అవును.
కానీ ఈయన ఏదో చెప్తారు కదా, ఈయనకేదో మరీ పసిబాబు అప్పుడు తండ్రి చనిపోతే అమాయకుడైన బాబుని ఇప్పుడు జిజాబాయి ఎట్లా అయితే శివాజీని పెంచి పెద్ద చేసిందో అలా చరిత్రలో నిలిచిపోవాలనుకుంటున్నాడు ఈయన. ఎవరు విజయమ్మ కావచ్చు, ఈయన కావచ్చు, నిలిచిపోవాలనుకున్నారు. కాకపోతే ఈరోజు తల్లి పరిస్థితి ఏంటి, కొడుకు పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు సంగతి వేరే విషయం. ఆ రోజు నుంచి వాళ్ళు ఆ రోజు వేసిన ప్లాన్లు అయితే అవే. ఆమె మీ ముందు పెడుతున్నాను, మీ బిడ్డ తండ్రి లేని బిడ్డ మీ చేతుల్లో పెడుతున్నాను అని జాలి కథలు చెప్పారు.
అవును.
సరే, అది అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఎన్నికకి ఒక స్ట్రాటజీ కావాల్సి వస్తుంది. స్ట్రాటజీ ఎందుకు కావాల్సి వస్తుంది? గెలవాలి అంటే స్ట్రాటజీ కావాలి.
అవును.
పోయినసారంటే ఒకసారి కూడా అధికారం రాలేదు కాబట్టి అప్పుడు మీరు ఎన్నెన్నో మాటలు చెప్పారు, ఎన్నెన్నో జాలి కథలు చెప్పారు, కన్నీళ్లు గార్చారు, రకరకాల విన్యాసాలు చేశారు. సాక్షాత్తు చెల్లిని దింపారు, ఇందాక అనుకున్నట్టు తల్లిని దింపారు, రకరకాలు చేశారు. పైగా ఒక్కడే పోటీ చేస్తాడు, ఇదంతా కౌరవులు, మేము పాండవులమి, ఇలా డైలాగులు కేసీఆర్ దగ్గరే నేర్చుకున్నారు. ఆయన అనేవాడు, ఇలా లంకలో పుట్టిన వాళ్ళంతా రావణాసురులే అన్నట్లు ఆంధ్ర వాళ్ళని అన్నాడు. అట్లా ఇలా మాట్లాడి అంటే పబ్లిక్ని అటెన్షన్ కోసం, వాళ్ళని తన వైపు నడిపించుకోవటం కోసం, వాళ్ళని మానసికంగా ఒక హిప్నటైజ్ చేస్తున్నాను అనే ఒక నమ్మకంతో చేస్తూ ఉంటారు ఇట్లాంటివన్నీ.
అవును.
అది ఒకసారి వింటారు ఎవరైనా. ఇప్పుడు నాన్న పులి కథ తెలుసు కదా మీకు, అట్లా ఒకసారి జరుగుతుంది, రెండుసార్లు జరుగుతుంది, ప్రతిసారి జరగదు కదా. సరే, పోయినసారి ఎలక్షన్కి వచ్చేటప్పుడు కూడా ఏం చెప్పుకుని వచ్చారంటే, అందరూ కలిసి వస్తున్నారు, నేను ఒక్కడనే వస్తున్నా, నన్ను ఒక్కడిని చేసి వాళ్ళందరూ కలిసి నన్ను ఓడించాలనుకుంటున్నారు, నాకు ప్రజలే దిక్కు. ఇప్పుడు మీరు తలుచుకుంటే వాళ్ళు ఎంతమంది వస్తే ఏంటి లాభం, మీరు కదా నాకు ఓటేయాల్సింది అని చెప్పి ఇలా టర్నింగ్ చేసి ఏ రకంగానైనా సరే ప్రజల మనసుల్లోకి దూరి వాళ్ళల్లో ఏమంటారంటే రీఇంజనీరింగ్ అంటారు దీన్ని. వాళ్ళల్లో ఒక వైరింగ్ ఉంటుంది, రీవైరింగ్ చేయటం అనమాట. వాళ్ళ ఆల్రెడీ వాళ్ళు ఏమి అనుకోని వాళ్ళకి ఒక రకం వైరింగు, ఏమన్నా ఆల్రెడీ అనుకునే వాళ్ళకి ఇంకొక రకం వైరింగు, ఇట్లాంటివన్నీ బాగా పండిపోయారు ఇట్లాంటి విషయంలో. చేశారు చేశారు అయిపోయింది. ఇప్పుడు మొన్న అధికారం కూడా వచ్చింది. సరే, ఏది ఫలించిందో తెలియదు, మీకు అధికారం అయితే వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ళు పరిపాలించారు. పరిపాలించిన తర్వాత కూడా మీరు ఈ జాలి కథలు చెప్పుకోవాల్సిన కర్మ పట్టింది అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు సరిగా పరిపాలన చేయలేదని. ఈ విఘ్నులైన వాళ్ళు ఎవరైనా ఓటర్లు ఇది గమనించకుండా ఉండరు. ఇప్పుడు ఏందయ్యా కాకమ్మ కథలు చిన్నప్పుడు చెప్పామంటే అది వేరే విషయం, ఇంకొంచెం పెద్ద అయ్యాక ఇంకొంచెం కథలు చెప్పామంటే ఒక విషయం. ఎవరినైనా ఎప్పుడు క్షమిస్తారండి? ఇప్పుడు రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతారు కొంతమంది ఖైదీలకి, అక్కడ ఏదో ఒక విషయం ఉంటే ఖైదీ క్షమాభిక్ష పెడతారు.
అవును.
అట్లాగే నీకు కూడా ఓటర్లు నువ్వేం చేసావు ఈ 5 ఏళ్ళు, నువ్వు చేసిందేంటో చెప్పు, నా మీద 100 మంది దుష్ట చతుష్టయము వాళ్ళ ఇవన్నీ చెప్పుకోవటం అనేది ఎట్లా ఉంది అంటే, కొంతమందికి ఓ మానసికంగా ఒక రకమైన జబ్బు ఉంటుంది. అదేంటి అంటే విక్టిమైజేషన్ అంటారు, సెల్ఫ్ విక్టిమైజేషన్. వాళ్ళకి వాళ్ళే మనం బాధితులమే అనుకుంటారు. అనుకున్నా అనుకోకపోయినా రెండో వాళ్ళని నేను బాధితుణ్ణి అని రెండో వాళ్ళు నమ్మేలాగా చెయ్యాలి అనుకుంటారు. ఇప్పుడు ఈయన ఈ కోవ ఆయన బాధితుడు కాదని ఆయన ఖచ్చితంగా తెలుసు, కానీ ఆయన బాధితుడి సీట్లోకి వెళ్తున్నాడు, ప్రజల ముందుకెళ్ళి ముందు పెడుతున్నాడు. నన్ను వాళ్ళు బాధిస్తున్నారు, బాధించారు ఇంతకుముందు, అధికారంలోకి రానియకుండా చేశారు. ఎలాగోలా మీ దయ వల్ల నేను అధికారంలోకి వచ్చాను, కానీ మీ దయాదాక్షిణ్యాలు కూడా నిలబడనివ్వట్లేదు. మీ కృప వల్ల నేను ముఖ్యమంత్రిని అయ్యాను, దాన్ని కూడా చెడగొడుతున్నారు మళ్ళీ వీళ్ళు. నలుగురు ఐదుగురు కలిసి దుష్ట చతుష్టయంలా వస్తున్నారు. మీరు గెలిపించిన బిడ్డ నేను, నా మీద ఇట్లా వీళ్ళు వచ్చి దాడి చేస్తుంటే మీ గెలుపుని మీరే మీ చేతులారా మీరే చెడగొట్టుకుంటారా అంటే ఇట్లా ఒక అర్థం వచ్చేటట్లు పక్కడ్బందీగా తను బాధలు పడుతున్నవాడిగా, పైగా ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించిన తరువాత కూడా అందించినందుకే వాళ్ళు అధికారం లాక్కోవాలనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఓడిపోతే ఏం జరుగుతుంది అంటే మీరు మీ చేతులారా తీసుకొచ్చిన ప్రభుత్వం పోతుంది. అలాగే మీరు ఏ ఉద్దేశంతో అయితే నన్ను ముఖ్యమంత్రిని చేశారో దానికి గండి కొట్టే పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులు వస్తే మీరు అంత కష్టపడి నన్ను ముఖ్యమంత్రిని చేస్తే నేను ముఖ్యమంత్రిని కాకుండా పోతాను నేను ఓడిపోతే. అలాగే మీకు ఎంతో చేద్దాం అనుకున్నాను, నా మీద నమ్మకంతోనే కదా మీరు నన్ను చిన్న బిడ్డని, తండ్రి లేని బిడ్డని ఇలా మీరు నాకు అధికారం ఇచ్చారు. ఆ ఇచ్చిన అధికారాన్ని కూడా వాళ్ళు ఓడబెరుక్కోవాలనుకుంటున్నారు. ఎంత అన్యాయం ఇది! మీరు మళ్ళీ నిద్రలేవండి.
అంటే రానున్న ఎన్నికల్లో సింపతితో గెలిచే ప్రయత్నం చేస్తున్నాడా? అందులో భాగంగానే దుష్ట చతుష్టయం దుష్ట చతుష్టయం అనే పదాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్తున్నాడు.
అసలు మీరు జనాల్లోకి బలంగా తీసుకెళ్లే ఉద్దేశం అది. పైగా మీరు ఒక 4 రోజులు 5 రోజుల క్రితం ఇంకొక విషయం కూడా వాళ్ళ పేపర్లో రాసుకున్నారు. ఏంటి అంటే అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి అన్నని ఓడించాలని బయలుదేరారు అని. వీళ్ళెంత నీచులు కాకపోతే సొంత అన్నని ఓడించాలని వస్తారా వీళ్ళిద్దరూ? నేను ఏమన్యాయం చేశాను వాళ్ళకి? వాళ్ళ నాన్నని నేను చంపానని ఏమన్నా ఉందా ఎక్కడన్నా? నా పాత్ర ఉందా? ఎవరో అవినాష్ రెడ్డి చేశాడు, వాడు మా పార్టీ వాడు అయినంత మాత్రాన నేను జయిస్తే చేశాడా? నేనేం చేస్తాను దానికి అని నా మీద అనవసరమైన నిందారోపణలు చేసి నెపమేసి నన్ను ఓడించాలని వస్తుంది. అలాగే వైఎస్ షర్మిల కూడా. అసలు వీళ్ళిద్దరిని ఎవరు పంపిస్తున్నారు అనుకుంటున్నారు? మన ప్రత్యర్థులు పంపిస్తున్నారు. ఈయన ప్రజల ముందు నా ప్రత్యర్థులే మీ ప్రత్యర్థులు అని చెప్పాలని చూపిస్తున్నారు, నమ్మించాలని చూస్తున్నాడు వాళ్ళని.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ప్రత్యర్థులు అని ఫీల్ అయితేనే కదా Chandrababu నాయుడు ఓటైకోకుండా ఈయనకు ఓటేస్తారు. అలా నరుక్కుంటా వస్తున్నాడు అనమాట. అంటే ఒక జాలి కథ, ఇదొక జాలి కథ, ఇద్దరు చెల్లెళ్ళు అన్నను మోసం చేస్తున్నారు అనే జాలి కథ. అంతకుముందు చెల్లెల చేత ఏం నాటకం ఆడిచ్చాడు?
నన్ను ట్రోల్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళని శిక్షించండి, కానీ ఈ రాష్ట్రం పోలీసుల మీద నాకు నమ్మకం లేదు అని చెప్పి హైదరాబాద్ వచ్చి కేసు పెట్టేటట్లు చేశాడు. చేస్తే అయ్యో మన జగనన్న ఆడపడుచుకి ఇట్లా జరిగిందా, జగనన్న ఆడపడుచుకే జరిగితే ఇంకా మనకి ఇంకెంత జరుగుద్దో అని ప్రజలు దానిలోకి వెళ్ళిపోయారు. అలాగే కోడికత్తి సీన్ విషయం ఒకటి, బాబాయ్ హత్య విషయం ఒకటి, ఇప్పుడు ఆ రెండు అలాంటివి సిమిలర్గా చేసే ఉద్దేశం లేదు. అందుకని కొత్త డ్రామాకి తెరదీశారనమాట. ఆ కొత్త డ్రామా ఏంటి అంటే చెల్లెళ్ళిద్దరినీ దోషులుగా నిలబెట్టేసేసి అన్నకు వ్యతిరేకంగా వస్తున్న చెల్లెళ్ళు అని చెప్పి ఆ కథ. ఇప్పుడు వీళ్ళు దుష్ట చతుష్టయం, దుష్ట చతుష్టయమే చెల్లెళ్ళను కూడా మాయ చేసింది, మోసం చేసింది. ఇలా ఎన్ని రకాలుగా చెప్పి జాలి కథలు చెప్పి, పైగా ఏమంటాడు ఆయన, దొంగల పాలవుతుంది ఈ రాజ్యం, అలాగే దోపిడీ పాలన అవుతుంది, అలాగే లంచాలు తీసుకుంటారు, మీకు అవి కావాలా నేను కావాలా, నేను అమాయకుడిని, నేను నోట్లో వేలు పెడితే కొరకలేని వాడిని, నేను అసలు ఏమో ఎప్పుడన్నా నేను మోసాలు చేస్తే చేశానేమో, ఇప్పుడు మటుకు నేను చేయను, చేసే ఉద్దేశం నాకు లేదు, నన్ను నమ్మండి, ఇలా రకరకాలుగా మభ్య పెడుతున్నాడు. ఎవరన్నా గనక ఆ కేసుల గురించి తీసుకొచ్చారనుకోండి, నువ్వు 16 కేసుల్లో ఉన్నావు, 3500 వాయిదాలు ఎగ్గొట్టావు, మరి నీకు అసలు ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది అని మాట్లాడారనుకోండి, మాట్లాడితే ఇవన్నీ కూడా Chandrababu నాయుడే మాట్లాడిస్తున్నాడు. ఇప్పుడు షర్మిల నాకు వాటా ఉంది అని మాట్లాడుతుంది, దేంట్లో సాక్షిలో కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు. ఆస్తుల పంచాయతీ ఆస్తుల పంచాయతీ అంటే మొన్న ఒక పెద్ద మనిషి అంటున్నాడు, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పటికి ఆయన ఇల్లు అమ్మేసుకున్నాడు, ఆయన అప్పులు చేశాడు, తండ్రి సంపాదించిన ఆస్తులు ఎక్కడ ఉన్నాయి అసలు, ఈమె ఎట్లా క్లెయిమ్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించి ఎట్లా క్లెయిమ్ చేస్తుంది అని అడుగుతున్నాడు. జైలు పాలయ్యేది వాళ్ళు, కష్టపడి సంపాదించేది వాళ్ళు, ఈ రోజుకి బాధలు పడుతుంది వాళ్ళు, వాళ్ళంట ఈవిడికి వాటా ఇవ్వాలంట. ఇవన్నీ వింటుంటే జనాలకు కూడా ఏమనిపిస్తుంది, నిజమే కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం సంపాదించలేదు కదా, సంపాదించిందంతా జగన్మోహన్ రెడ్డి కదా, పెళ్ళైపోయిన ఆడపిల్లకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆస్తిస్తాడు? ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ తెలుసో తెలియకో ఇట్లాంటి స్టోరీ ఒకటి నడుస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్.
అన్నల మీద చెల్లెళ్ళ కంప్లైంట్లు ఉంటాయి, పుట్టింటి వాళ్ళు ఏదో పెట్టలేదని. కొన్నిసార్లు తండ్రి ఆస్తులు ఇచ్చిన సందర్భాలు ఉంటాయి, కొన్నిసార్లు తండ్రులు సంపాదించకపోయినా కొడుకులు సంపాదిస్తే ఆ ఆస్తుల్ని చెల్లెళ్ళకి కొంతమంది చిన్న చిన్న కానుకల రూపంలోనే ఇంకో రూపంలోనే ఇచ్చే అన్నలు కూడా ఉంటారు. కానీ ప్రతి అన్న ఏమనుకుంటాడు, అమ్మో ఇలాంటి చెల్లెలు నాకు లేదు సంతోషం అని ఎవరికి వాళ్ళు ఒక సినిమాలో లీనమైనట్లు లీనమయ్యే పరిస్థితిలోకి రాజశేఖర రెడ్డి గారు ఏమీ సంపాదించలేదు, సంపాదించింది జగన్మోహన్ రెడ్డి. ఇలా జస్టిఫికేషన్ ఇస్తున్నారు. మరి ఇదే వాస్తవం అనుకుందాం, ఏమీ సంపాదించలేదు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలోకి వచ్చాకే కదా, ఆయన అధికారంలోకి రాకముందు IT returns, వచ్చిన తర్వాత IT returns, advance ట్యాక్స్లు, ఇవన్నీ కళ్ళకు కనిపించే విషయాలే కదా. ఇవేమీ పోయిన శతాబ్దంలో జరిగిన విషయాలు కాదు కదా, ఈ దశాబ్దంలో జరిగిన విషయాలే కదా, ఈ 2000 సంవత్సరంలో తర్వాత జరిగిన విషయాలే కదా. మరి అలాంటప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత కష్టపడితే ఇన్ని కోట్ల ఆస్తి వచ్చింది? అసలు ఇన్ని కోట్ల ఆస్తిలో ఎందుకు షర్మిలకు వాటా ఇచ్చాడు? ఏ వాటా ఇవ్వకపోతే అసలు ఆస్తుల పంచాయతీ ఉండదు కదా. అంటే ఇక్కడ రెండు విషయాలు, తండ్రి అధికారాన్ని, నా అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు డబ్బులు సంపాదించావు, పాపకు కూడా వాటా ఇవ్వు అని రాజశేఖర రెడ్డి అన్నా చెప్పుండాలి, లేదు అంటే ఇద్దరు కలిసన్నా సంపాదించి ఉండాలి, లేకపోతే నేను ఇంత సంపాదించాను, ఎలా సంపాదించాను ఎలాగోలా తెలియకుండా ఉండదు, ఆమె నోరు మోయించడానికన్నా నేను కొన్ని ఆస్తులు ఇవ్వకపోతే కష్టం అని అన్నా ఇచ్చి ఉండాలి. ఇలాంటివి ఏవో అయితే జరిగి ఉండాలి కదా. ఏమీ లేకుండా ఏ ప్రాతిపదికన ఆవిడ ఆస్తుల పంచాయతీ ఉందని చెప్తుంది, సాక్షిలో వాటాలు ఉన్నాయని చెప్తుంది? అంటే ఈ జాలి కథలు చెప్పి జనాల్ని మభ్యపెట్టి ఈసారి మళ్ళీ గెలవాలి, అంతేకాని నేను మీకు ఈ పనులు చేసి పెట్టాను, మేనిఫెస్టో ఇది, ఈ మేనిఫెస్టో ప్రకారం నేను పనిచేశాను కాబట్టి నాకు ఓటేయండి అని ధైర్యంగా ఎందుకు అడగలేకపోతున్నాడు? ఇవాళ కేశినేని నాని మీటింగులో మాట్లాడుతా, ఈ ప్రపంచంలో మేనిఫెస్టోకి కట్టుబడి ఉండి పనిచేసిన నాయకుడిని మొదటిసారిగా నేను చూస్తున్నాను అని కేశినేని నాని చెప్పాడు. ఈ మాట జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఇప్పుడు అదే కనుక వాస్తవం అయితే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు జాలి కథల దగ్గరికి వెళ్ళాడు అంటే ఆ ఆప్షన్ ఎందుకు తీసుకున్నాడు? ఆ ఆప్షన్ ఎందుకు తీసుకున్నాడు? ఇది కదా తేలవలసిన ప్రశ్న. ఇవాళ సమాజం ముందు ఉన్న ప్రశ్న అదే కదా. అంత మేనిఫెస్టోకి కట్టుబడి ఉన్న మనిషి అయితే గనక మేనిఫెస్టోలో నేను చెప్పింది చెప్పినట్టు చేశాను, అసలు ఈ మేనిఫెస్టోనే కాదు ఇంకా మంచి మేనిఫెస్టో ఇస్తాను అని చెప్పొచ్చు కదా. ఇవన్నీ ప్రజల ముందున్న ప్రశ్నలు. ఇవాళ ఎట్లా కొట్లా కాడి కింద పడేస్తే కుదరదు, ఎత్తుకునే ఉండాలి. పళ్ళ బిగువున ఎత్తుకుని ఏవో ఒక పలుకులు పలికి ఎట్లయినా మళ్ళీ గెలవాలి. గెలుపు తనకి అవసరం.
ఎందుకంటే ఈ పదవంటూ లేకపోతే గనక తెలుసు జగన్మోహన్ రెడ్డికి. మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, బస్ స్టాండ్లో కుక్క మాదిరి అవుతుంది బతుకని. అందుకోసం ఏమైనా సరే గెలవాలనుకుంటున్నాడు. ఆ గెలవటం కోసం ఏమైనా తిప్పి తిప్పి మాట్లాడుతున్నాడు. ఇంతకంటే ఏమీ లేదు.
Okay okay madam, thank you.
Thank you.